మేడం ఒక క్వశ్చన్ మీకు మీ నాన్నగారు ఎన్టీఆర్ గారు మీ భర్త నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరు కాకుండా మీరు ఇన్స్పైరింగ్గా తీసుకునే పర్సన్ ఎవరు ద ట్రూత్ నేను ఇప్పుడే చెప్పాను కాలేజ్లో ఇట్ వాస్ జస్ట్ ఫన్ మై లైఫ్ వాస్ జస్ట్ హ్యావ్ ఫన్ ఏదో చదువుకోవటం పాస్ అవటం ఓకే పాసింగ్ మార్క్స్ వచ్చిందా ఇన్ అఫ్ అట్లా పెరిగిందాన్ని నేను దాని తర్వాత ఆఫ్టర్ ఐ ఐ డి హ్యావ్ నాకేమీ ఒక హీరో ఆర్ ఎనీ ఐ మీన్ టు సే ఇతన్ లాగా ఈవిలాగా నేను అవ్వాలనేది నేను ఎప్పుడు అనుకోలేదు బికాస్ ఐ వాజ్ బ్రాటప్ ఐ వాజ్ అంటే నేను కుటుంబంలో ఇద్దరు అక్కలు చివరికి మేమిద్దరం మా చెల్లి నేను వెత్ యంగెస్ట్ సో ఇన్ వెరీ నాన్ సీరియస్ టైప్స్ మాట ఇద్దరు అక్కలు చాలా సీరియస్ టైప్స్ చదువుకోవటం అవన్నీ అమ్మకి హెల్ప్ చేయటం అట్లా సో ఐ గాట్ మ్యారేడ్ వెన్ ఐ వాజ్ ఓన్లీ నైన్టీన్ ఇయర్స్ సో పంతొమ్మిది ఏళ్ళకే నాకు పెళ్ళి అయిపోయింది యాజ్ సున్ ఎస్ ఐ గాట్ మ్యారేడ్ ఇట్ వాజ్ చంద్రబాబు నాయుడు గారు ఐ యూస్ టు సీ హిజ్ హార్డ్ వర్క్ ఇప్పుడు కూడా అనుకుంటా ఆయన చేస్తే నేను ఎందుకు చేయలేను సో హీఈ ద పర్సన్ ఐ అడ్మైర్ Not as a wife, as a ordinary woman, the way he give importance to everything. I mean he tries to let it be men, women, and focus sheto and development of the state, and he's very hard working. That's why Adi Naku Dahiryomichausi Nandu Mundiki Nadi Pichedi and Nenu. ఆ ధైర్యంతో నేను ముందుకు వెళ్తున్నాను అండ్ ఐ షుడ్ రిమైండ్ యూ ఓకే హీఈ్ మై హీరో ఆర్ విజనరీ ఆర్ పర్సన్ హూ మై అడ్మైయర్ అండ్ హూస్ టేకింగ్ మీ ఫార్వర్డ్ బట్ మీకు ఒకటి చెప్పాలి ఎప్పుడైనా అది ఉమెన్ అవ్వనే మెన్ అవ్వనే ఎస్పెషలీ ద మెన్ వెన్ దే అప్ వాళ్ళు ఒక లెవెల్కి నేను ఎదగాలి నేను పెరగాలి అతనిలాగా నేను ఎంతకు అవ్వకూడదు అన్నప్పుడు జీవితంలో చాలా సాక్రిఫైజెస్ ఉంటాయి లైఫ్లో వితౌట్ సాక్రిఫైజెస్ నథింగ్ కమ్స్ ఈజీ ఇన్ లైఫ్ అండ్ మొదటిగా సాక్రిఫై అయ్యేది భార్య బికాస్ భర్తనే అతను కష్టపడతాడు భార్య ప్రోత్సహించాలి అర్థం చేసుకోవాలి అది అర్థం చేసుకుంటేనే ఆ భర్తనే అతను అతను కూడా ఎదగలడు చంద్రబాబు నాయుడు గారు నాకు టైం ఇవ్వరు డైలీ ఎయిట్ థర్టీ ఫిక్స్డ్ అపాయింట్మెంట్ ఫర్ హిజ్ వైఫ్ ఎయిట్ థర్టీ ఇన్ ద మార్నింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆర్ మ్యాక్స్ ట్వంటీ మినిట్స్ దాని తర్వాత ఆయన దారి ఆయనది నా దారి నే నాది నేను కూడా డిస్టర్బ్ చేయను చాలా అర్జెంట్ అవుతాయినే ఆయన పిఏకి ఫోన్ చేస్తాను ఎందుకంటే ఆయన ఫోన్ ఎత్తరు సో ఆల్ దిస్ ఈస్ అ పార్ట్ ఆఫ్ సాక్రిఫైస్ ఫ్రమ్ ద వైఫ్ సైడ్ ఆఫ్ ఫ్యామిలీ